నిన్న చంద్రబాబు గారు ఏదైతే సుదీర్ఘమైనటువంటి లెక్కలు రిలీజ్ చేస్తూ గతంలో ఆర్థిక వ్యవస్థ అద్భుతంగా ఉండేది తన హయాంలో, ఆ తర్వాతన జగన్ వచ్చి నాశనం చేసేశాడు, 7 లక్షల కోట్ల రూపాయల నష్టం ఆంధ్రాకి వాటిల్లింది, విధ్వంసకర పాలన అని చెప్పడం నేను అంశాన్ని ఆల్రెడీ ప్రస్తావించాను. మరి యనమల రామకృష్ణుడు గారు మొత్తం గీకేశాం, 100 కోట్ల రూపాయలకు మించి లేవు, కనీసం జీతాలు కూడా ఇవ్వలేడు జగన్మోహన్ రెడ్డి అని ఆనాడే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ చెప్పారు కదా. అలాంటి సిచ్యుయేషన్లో ఇదేం స్టేట్మెంట్ అన్నది ఇంతకుముందు నేను ప్రస్తావించాను. ఇప్పుడు ఈ అంశం మీదన కీలకమైనటువంటి జగన్ ట్వీట్ అన్నది సంచలనాత్మకమైనటువంటి. నిన్న చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కూటమి ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరం మొదటి అర్ధభాగానికి సంబంధించిన రాష్ట్ర స్థూలోత్పత్తి ప్రాథమిక అంచనాలు విడుదల చేసింది. చంద్రబాబు గారి డైరెక్షన్లో ప్రజలను మోసం చేయడానికి అంకెను తయారు చేసినట్టుగా చంద్రబాబు గారు చెప్పకనే చెప్పారు. ప్రాథమిక అంచనాల గణాంకాలను ప్రభుత్వం తయారు చేయగలుగుతుంది, అలాగే కావాలనుకుంటే వక్రీకరించగలుగుతుంది కూడా. కానీ దేశంలోనే రాజ్యాంగబద్ధ సంస్థ అయిన కాగ్ రాష్ట్ర ఖాతాలను ఆడిట్ చేసి వెల్లడించే గణాంకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ కూడా వక్రీకరించలేరు. రాష్ట్ర ఖాతాలను పరిశీలించి కాగ్ విడుదల చేసిన గణాంకాల ద్వారానే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వాస్తవికత ఏంటో తెలుస్తుంది. కాగ్ వెల్లడించే గణాంకాలు చంద్రబాబు గారి సలహా ప్రకారం లేక ఆయన మార్గనిర్దేశంలోనే తయారైనవి కావు. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నిజమైన ఆదాయాలు, చేసిన వాస్తవ ఖర్చుల ఆధారంగా ఈ సమగ్ర గణాంకాలు వెల్లడవుతాయి. ఏడాది మొదటి అర్ధభాగంలో కాగ్ విడుదల చేసిన గణాంకాల ప్రకారం వాస్తవం ఏంటంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో ఉంది. రాష్ట్ర ఆదాయాల పెరుగుదల అతి దారుణంగా పడిపోయింది. చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయిలో రాష్ట్ర అప్పులు పెరిగిపోయాయి. మూలధన వ్యయం అత్యంత తక్కువ స్థాయికి చేరింది. మూలధన వ్యయం, సగటు పౌరుడు చేసే ఖర్చులు ప్రమాదకరంగా తగ్గాయి. రెవెన్యూ లోటు, ద్రవ్యోల్బణం ఆందోళనకర స్థాయిలో ఉన్నాయి. భారీ అవినీతి వల్ల రాష్ట్ర ఆదాయాలకు భారీగా గండిపడుతోంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా సరే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బ్రహ్మాండంగా ఉందంటూ ప్రజలను మోసం చేయడానికి టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ సందర్భంగా అబ్రహాం లింకన్ గారి మాటలు గుర్తు చేయాల్సి వస్తుంది. కొంతకాలం పాటు ప్రజలు మభ్యపెట్టగలవు, ఎల్లకాలం ప్రజలందరినీ మభ్యపెట్టలేవంటూ లింకన్ గారు అన్న మాటలు ఇప్పుడు చంద్రబాబు గారికి సరిపోతాయి. నేను అడిగే ఈ ప్రశ్నలకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పగలరా? నిజంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకెంత ఆర్థికపరమైన ఒత్తిడిని ఎదుర్కొంటుంది? 2014-19 మధ్య అప్పుడు మీ పాలనలో జీఎస్డీపీ వృద్ధి అంత గొప్పదైతే దేశ జీడీపీలో రాష్ట్ర వాటా 4.45%కి మాత్రమే ఎందుకు పరిమితమైంది? వైఎస్ఆర్సీపీ ప్రజలిచ్చిన 5 ఏళ్ల కాలంలో కోవిడ్ మహమ్మారి ద్వారా 2 ఏళ్ల పాటు సంక్షోభం తలెత్తినా సరే ప్రభుత్వంలో దేశ జీడీపీలో రాష్ట్ర వాటా 19-24 మధ్య 4.78%గా ఉన్నమాట వాస్తవం కదా? మీ పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంత బాగా నడిచినట్టయితే తలసరి ఆదాయంలో జాతీయ స్థాయిలో రాష్ట్రం ర్యాంకు ఒక్క మెట్టైనా ఎందుకు పెరగలేదు? చంద్రబాబు నాయుడు గారి వాస్తవిక సమర్థత గురించి, అలాగే 19-24 వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగిన వాస్తవ ఆర్థిక పురోగతిని వివరిస్తూ ఆయన అబద్ధాలను బట్టబయలు చేస్తూ ఈ సందర్భంగా ఈ ట్వీట్కి స్లైడ్లను జడ్జ్ చేశామన్నటువంటి విషయాన్ని చెప్పుకొచ్చారు. దాంట్లో జడ్జ్ చేసిన వీటిని అందరూ ఒకసారి పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. 14-19 కాలానికి చెందిన జీఎస్డీపీ యొక్క కాగ్ రిపోర్ట్ని 2019-24 కాలానికి చెందిన కాగ్ రిపోర్ట్తో పోల్చి 19-24 కాలంలో అధికారంలో కొనసాగుంటే 23-24లో రాష్ట్ర జీఎస్డీపీ వృద్ధి రేటు 13.5% అయ్యేదని చంద్రబాబు గారు అత్యంత బాధ్యతారహితంగా మాట్లాడారు.
19-24 కాలంలో ప్రపంచంలోని ప్రతి ప్రభుత్వం కోవిడ్ మహమ్మారి కారణంగా అనూహ్యమైన ఆర్థిక సంక్షోభాన్ని, అలాగే దాని నుంచి కోలుకోవడంలో కఠినమైన ఆర్థిక పరిస్థితిని ఎదుర్కొంది. ఇట్లాంటి పరిస్థితుల్లో తాను అధికారంలో ఉంటే 13.5% వృద్ధి సాధించేవాడిని చంద్రబాబు చెప్పడం అనేది రాష్ట్ర ప్రజలు మభ్యపెట్టడానికి చేసిన ప్రయత్నం తప్ప మరొకటి కాదు. కాంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ CAGR అనేది మొదటి సంవత్సరం మరియు చివరి సంవత్సరాన్ని మాత్రమే ఆధారంగా తీసుకుని లెక్కిస్తారు. కానీ ప్రతి సంవత్సరానికి గణాంకాలు విడివిడిగా విశ్లేషిస్తేనే సంపూర్ణ మరియు నిజమైన పోలిక సాధ్యమవుతుంది. ఆ వివరాలను ఒక్కసారి చూస్తే 14-19 కాలంలో దేశ జీడిపిలో చేసిన రాష్ట్రం వాటా 4.54% మాత్రమే. అదే 19-24 కాలంలో 4.78%. ఇది మాత్రమే కాదు, అత్యంత తీవ్రమైన సంక్షోభ సంవత్సరాలైన 2021 మరియు 21-22లో దేశ జీడిపిలో రాష్ట్రం వాటా వరుసగా 4.93% మరియు 4.79%. వైఎస్ఆర్సీ ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకు అనుకూలంగా తీసుకొచ్చిన విధానాలు, అదేవిధంగా అభివృద్ధి మీద పెట్టిన దృష్టి కారణంగా కోవిడ్ సంక్షోభం వల్ల తలెత్తిన ఆర్థిక ఒత్తిడిని దేశంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ మరింత సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. ఇంత స్పష్టమైన గణాంకాలు అందుబాటులో ఉన్నప్పటికీ అత్యంత దారుణమైన పనితీరుని చంద్రబాబు ప్రదర్శించినప్పటికీ తాను ఇంకా మెరుగ్గా పనిచేసేవాడిని ఆయన ఎలా చెప్పగలిగారు? టీడీపీ కూటమి ప్రభుత్వం వెల్లడించిన అంచనాల ప్రకారం 24-25 తొలి అర్ధ భాగంలో రాష్ట్ర జీఎస్డీపీ వృద్ధి రేటు 9.89%, అలాగే 25-26 తొలి అర్ధ భాగంలో 10.91% అని పేర్కొంది. ఈ రెండు సంవత్సరాల మొత్తాన్ని కలిపి చూస్తే జీఎస్డీపీ CAGR 10.4% మాత్రమే కనిపిస్తోంది. సహజంగానే ఈ స్థాయి జీఎస్డీపీ వృద్ధితో పాటు రాష్ట్ర సొంత ఆదాయాలు కూడా కనీసం 10% CAGRతో పెరగాలి. కానీ వాస్తవ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అంతేకాదు, ఇంకా నిరాశాజనకంగా ఉంది. రాష్ట్రంలో ప్రజల కొనుగోలు శక్తిని ప్రతిబింబించే SGST ఆదాయాల CAGR 4.35% మాత్రమే పెరిగాయి. సేల్స్ ట్యాక్స్ ఆదాయాల CAGR -2.8గా ఉంది, తగ్గిపోయాయి. మొత్తంగా చూస్తే రాష్ట్ర సొంత ఆదాయాల కి సంబంధించి CAGR కేవలం 2.58% మాత్రమే. కొత్త ప్రభుత్వం మద్యం విధానంలో పెద్ద పెద్ద మార్పులు చేసినప్పటికీ మద్యం రిటైల్ ప్రైవేటీకరించడం, షాపులు పెంచడం, విక్రయ వేళలపై పరిమితులను ఎత్తేయడం, బెల్ట్ షాపులను ప్రోత్సహించడం, అక్రమ పర్మిట్ రూములు తిరిగి అనుమతించడం తదితర తీవ్ర మార్పుల తర్వాత కూడా ఎక్సైజ్ సుంకం CAGR కేవలం 5.10% మాత్రం పెరిగింది. లిక్కర్ వ్యవహారంలో భారీ అవినీతి జరుగుతుందన్న విషయాన్ని ఈ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రాష్ట్ర ఆదాయాల CAGR ఎక్కడా 10% దగ్గర కూడా లేదు, అది కేవలం 2.58% మాత్రమే ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన మూలధన వ్యయం భయంకరంగా పడిపోయి CAGR -16%గా నమోదైంది. నిజమైన వృద్ధి కనిపించిన ఏకైక అంశం కేంద్ర పన్నుల్లో రాష్ట్రానికి లభించిన వాటా, అది కూడా CAGR 17.78%. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక పనితీరుకు సంబంధించింది, రాష్ట్ర ఆర్థిక సామర్థ్యానికి సంబంధించింది కాదు. కానీ దేశ ఆర్థిక పరిస్థితి చూస్తే కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు, జీడిపి పెరుగుదల కూడా సమానంగా ఉన్నాయి. విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి భారం వేయలేదని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వాస్తవానికి ఇది పూర్తి విరుద్ధం. Fuel and power purchase cost adjustment FPPCA పేరుతో చంద్రబాబు గారి ప్రభుత్వం గత 1.5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజ